మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత 19వ తారీఖు రోజు అనకాపల్లి జిల్లాలో దీపు అనే మా ట్రాన్స్ ఉమెను అతి దారుణంగా చంపబడింది. ఒక మగవాడి చేతిలో ప్రేమించి మోసపోయి అతి కిరాతకంగా చంపబడి తన ఒంటి అవయవాలను ఒక్కొక్క ముక్కలుగా చేసి ఒక గోను సంచిలో కట్టి ఒక్కొక్క దిక్క పడేయడం జరిగింది. అది చాలా బాధాకరము. గత ఎన్నడూ జరగనటువంటి విధంగా ఒక ట్రాన్స్ని అతి దారుణంగా చంపారు. మా డిమాండ్, ప్రధానమైన డిమాండు, ఆ అబ్బాయిని వెంటనే ఉరి తీయాలి, లేదా మాకు అప్పచెప్పాలి, లేదా ఎన్కౌంటర్ చేయాలండి. మరి ఇంకెప్పుడు కూడా ట్రాన్స్ ఉమెన్ ఇంత ఘోరంగా మోసపోకుండా ఒక అబ్బాయిని మనం శిక్షిస్తే ఏ అబ్బాయిలు కూడా మా ట్రాన్స్ ఉమెన్స్ పట్ల వివక్ష చూపించకుండా ఉంటారు. అలాగే ఆ కుటుంబానికి, ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం స్పందించి ఎక్స్గ్రేసియా ప్రకటించాలని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని మేము ప్రధానమైన డిమాండ్ అండి. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అన్యాయాలు జరగకుండా మీరు అరికట్టాలి. ఒక చట్టాన్ని కూడా మా కోసం తీసుకురావాలి. మా కోసం ఉండే చట్టాన్ని కూడా అభివృద్ధి చెందాలి. ఒక అమ్మాయిని మానభంగం చేస్తే వితిన్ 24 అవర్స్లో ఎన్కౌంటర్ చేసేస్తున్నారు, లేదా జీవిత ఖైదీ విధిస్తున్నారు. మా ట్రాన్స్ ఉమెన్స్ ఎక్కడ ఏ అగత్యానికి పాల్పడినా పట్టించుకునే నాదుడే లేదండి. దయచేసి ప్రభుత్వాలను ఒక్కటే వేడుకుంటున్నాను, దయచేసి అండి, చాలా బాధపడుతున్నాం. తను చనిపోయిన కాడి నుంచి మాకు ఎవరికీ నిద్ర సుఖం లేదండి. ఇలాంటివి ఎప్పుడు జరగకుండా అరికట్టాలి. మాపై ఎవడైనా చెయ్యేస్తే వాడు కఠినంగా శిక్షింపబడాలి, మమ్మల్ని చూసి భయపడాలి. ఒక ట్రాన్స్ ఉమెన్ కొట్టు దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి అడిగి అల్లరి చేస్తే దాన్ని చాలా వైరల్ చేస్తారు. ట్రాన్స్ ఉమెన్ ఇలా చేసింది, ట్రాన్స్ ఉమెన్ బట్టలు ఇప్పింది, ట్రాన్స్ ఉమెన్ అల్లరి పెట్టిందని. కానీ ఈరోజు ట్రాన్స్ ఉమెన్ని అతి కిరాతకంగా చంపారు. ఎవరూ స్పందించలేదండి. మా దగ్గరికి ఇప్పుడు వచ్చి ఏ రాజకీయ నాయకుడు రాలేదు. ఎలా ఉంది, ఏం జరిగిందని ఒక్కరు కూడా స్పందించలేదు. దయచేసి మేము మనుషులమే, మమ్మల్ని కూడా గుర్తించండి. మమ్మల్ని కూడా అమ్మా నాన్న కంటేనే ఈ భూమి మీదకి వచ్చాం. మా విధిరాత బాగోకో, మా తల్లిదండ్రి తలరాత బాగోకో మేము ఇలా తయారయ్యాము. మాపై వివక్ష చూపించకండి. మేము కూడా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల, మాపై వివక్ష చూపించండి, మమ్మల్ని ఒక మనుషులుగా గుర్తించండి. మా దీపుకి న్యాయం జరిగేటట్టు, ఆ బన్నీ అనే వ్యక్తికి వెంటనే ఉరిశిక్ష పడేటట్టు జరగాలని ఈ సుమన్ టీవీ ద్వారా అలాగే మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మేము రోడ్డెక్కి ఈ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నామంటే మా ట్రాన్స్జెండర్స్పై జరుగుతున్న హత్యల్ని అరికట్టాలనేసి చెప్పి మా ఈ చిన్న విన్నపాన్ని మీరు విన్నపిస్తారని చెప్పి మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము ఇలా రోడ్డెక్కామండి. అనకాపల్లిలో జరిగినటువంటి విషయం మీకు తెలిసే ఉంటుంది. ఒక ట్రాన్స్జెండర్ ఉమెన్ అయినటువంటి దీపుని అతి కిరాతకంగా దారుణంగా ప్రేమించిన వ్యక్తే మోసం చేసి ముక్కలు ముక్కలుగా నరికి పలు చోట్ల పారవేయడం జరిగింది. ఇలాంటిది ఏ ట్రాన్స్జెండర్ ఉమెన్ పైన జరగకూడదని చెప్పి మా పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలని, మా పైన జరిగే హత్యల్ని అన్నిటినీ అరికట్టాలని చెప్పి మేము మీడియా సోదరుల ద్వారా రాష్ట్ర మంత్రివర్యులను వాళ్ళని కోరుకుంటున్నామండి. అలాగే మా పైన ఎటువంటి మా పైన ఎటువంటివి నేరాలు జరగకుండా చట్టాలని తీసుకురావాలనేసి చెప్పి మేము కోరుకుంటున్నామండి.
చంపేసి ముక్క ముక్కలుగా చేసుకొని 4-3 ముక్కలు చేసుకుంటూ ఊరు ఊరుకన్నట్టుగా ఒక 20 కిలోమీటర్ దూరంగా తీసుకెళ్ళి పారవేశాడు. అది ఎంత తప్పు ఏం చేసింది? మేము ట్రాన్స్ మన్నోళ్ళము ఏం చేసాము? ఏం తప్పు చేసాము? ఒక తల్లి తండ్రి కడుపు నుంచి వాడెలాగొచ్చాడో మాము కూడా అలాగే వచ్చాము. సమాజంలో మేము బతకడానికి వచ్చాము కానీ ఎవరికి మనం తప్పు పని చేయలేదు, ఎవరికి కొట్టలేదు, ఎవరికి తిట్టలేదు, ఎవరికి ఏమనలేదు. ఒక షాప్కి అమ్మ బాబు అనుకుని కాలు ఏలు పట్టుకొని 10 రూపాయలు అడుక్కొని తెచ్చుకుంటాము. ఆ 10 రూపాయలతోటి మా జీవన సాగదీసుకుంటాము. అలాంటిదన్నమాట. ఆ అబ్బాయి ఎవరో మాకు ముక్కు ముఖం తెలియని అబ్బాయి వచ్చి మమ్మల్ని ప్రేమించి నమ్మించి మోసం చేసుకొని చంపి 3 ముక్కలు చేసుకొని ఇలా చేసుకొని చాలా అతి దారుణంగా చేసాడు. మామంత తప్పు ఏం చేశాము? మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటిది వేరే ఆడదైకి కానీ అబ్బాయికి కానీ ఇలాంటిది ఎవరికి జరగకూడదు. ఇప్పుడు ఈ మధ్యన జరిగింది ఒక అమ్మాయి అనమాట, ఒక అబ్బాయికి అనమాట డ్రింకులో ఉన్న విషయం కల్పించిన దానికే చంద్రబాబు నాయుడు అనమాట ఆ ఆడదాన్ని, ఆ మహిళని, ఆ లేడీస్ మహిళని అనమాట ఈ శిక్షించాడు, ఉరి శిక్ష ఇచ్చాడు. అలాంటిదనమాట మా ట్రాన్స్ని ఒక నమ్మించి మోసం చేసిన మేము ఎంత బాధపడుతున్నాము, ఎంత బాధలతో మేము కుమిలిపోతున్నాం, మా బాధ అనేది మాకు తెలుసు. అలాంటిది ఆ డ్రింకులోని విషయం కలిపిన అమ్మాయికి అనమాట ఉరిశిక్ష చేశారు. అలాంటిది మాకు ముక్క ముక్కలు నరికిన దానికి మాకు పరిష్కారం ఏంటి? మాకు న్యాయం లేదా? మాకు చట్టం లేదా? ధర్మం లేదా? మా మనుషులు కామా? మాకు తల్లిదండ్రులు జన్మ ఇచ్చారండి. మాము కూడా తల్లిదండ్రులు ఎలాగైతే మాకు పోషించి పెద్ద చేశారో మాకు ఓ తెలిసిన కాంచో ట్రాన్స్ దగ్గరికి వచ్చాము. ఆ ట్రాన్స్ మా మమ్మీ మా నా డాడీ అనుకుని వాళ్ళ దగ్గర ఉంటాం. కానీ ఇలాంటి హత్య దారుణాలు జరుగుతున్నాయి. ఇది లేకన్నా ప్రభుత్వంలో ఏ ట్రాన్స్ కానీ ఏ మహిళకు కానీ లేడీస్ కానీ బాయ్స్ కానీ ఎవరికి జరగకన్నా మీరందరూ మీడియా మిత్రుల్లో ఉన్న పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ఇలాంటిది లేకన్నా మీరు చూడాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ అనమాట ఇలాగే చేసుకొని ఏ ట్రాన్స్ ప్రేమించాలి, ఒక ట్రాన్స్కి ఒక అబ్బాయి ప్రేమించాలంటే ఆడ గుండెల్లోన ఆడ ముందు ఆలోచించుకొని రావాలా, ఒక అబ్బాయి ప్రేమించాడంతే ఇలాంటివి జరుగుతున్నాయి, ఇలాంటి అతిదారుణాలు జరుగుతున్నాయి, ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి అనుకొని తెలుసుకొని ఆ అబ్బాయి అనమాట ముందు ఆడు ఊహించుకొని మా దగ్గరికి రావాలి. లైఫ్ లాంగ్ ఉంటానంతగా మా దగ్గరికి వచ్చి మా మనసులోకి దూరాడి ఆడెవడో వచ్చేసి నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పడము వాడు ఎవరు శిక్ష పడాలి, లేకపోతే వాడని మమ్మల్ని అప్పగించాలి.